హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel. It's me Bhanu. Good morning అండి అందరికీ. నిన్న నా దగ్గరికి ఒక కపుల్ వచ్చారు, న్యూలీ మ్యారీడ్ కపుల్. మాకు కొత్తగా పెళ్ళైంది మేడం, పిల్లల కోసం ఆలోచిస్తున్నాము అని. నేను వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి అని అనుకున్నా. రెగ్యులర్గా periods వస్తున్నాయమ్మా అని అడిగాను. లేదు మేడం, టూ మంత్స్కి ఒకసారి periods వస్తున్నాయి అని. నీకు అంతకుముందు ఏమైనా థైరాయిడ్ ప్రాబ్లం ఉందా అని అడిగా. లేదు మేడం అంది. కానీ ఇలా ఇరెగ్యులర్ periods వస్తున్నప్పుడు స్కానింగ్ అయితే చేయించుకున్నాను. స్కానింగ్లో నాకు పీసీఓడి ప్రాబ్లం ఉందని చెప్పారు అని. మరి నీ హైటు వెయిటు ఎప్పుడన్నా చూసుకున్నావా అని అడిగా. లేదు మేడం అనింది. సరే మా సిస్టర్ చెప్పి హైటు వెయిటు చూసుకొని వచ్చింది. బిఎంఐ క్యాలిక్యులేట్ చేశాను. తన ఏజ్కి తనకున్న వెయిట్ కానీ హైటు చూస్తే బిఎంఐ చాలా ఎక్కువగా ఉంది. సో బిఎంఐ ఎక్కువగా ఉండడం వలన కూడా periods సరిగ్గా రావు. పీసీఓడి ప్రాబ్లం అనేది ఎందుకు వస్తుందంటే మన బాడీ మన హైట్ తగ్ హైట్కి వెయిట్ తగ్గట్టు బిఎంఐ సరిగ్గా లేకపోతే periods కూడా ఇరెగ్యులర్గా అవుతాయి. ఎందుకు అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. ఎప్పుడైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుందో periods కూడా ఇరెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అలాగే తనకి చక్కగా కౌన్సిలింగ్ చేసి కొంచెం మాడిఫైడ్ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకోమ్మా అని చెప్పాం. రెగ్యులర్గా forty five minutes work out చెయ్యి. వర్కౌట్ చేయడం వలన ఫ్యాట్ సెల్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఫ్యాట్ ఎక్కువగా ఉండడం వలన కూడా పీసీఓడి ప్రాబ్లం వస్తుంది. మనం వెయిట్ తగ్గామనుకో న్యాచురల్గా న్యాచురల్గానే periods రెగ్యులర్గా వస్తాయి. న్యాచురల్గా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా కాని పక్షంలో అప్పుడు నీకు ట్యాబ్లెట్స్ రాసిస్తాను అని అన్నా. నిజంగా అమ్మాయి కొంచెం ఓవర్ వెయిటే ఉంది. కానీ మనం ఎప్పుడైతే డాక్టర్స్ నువ్వు వెయిట్ ఎక్కువగా ఉన్నావు, వెయిట్ తగ్గాలి అనగానే వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. దీంట్లో ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. మీరు ఒక సలహా కోసం డాక్టర్స్ దగ్గరకు వచ్చినప్పుడు డాక్టర్స్ చెప్పినవి కూడా మీరు వింటే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఫస్ట్ చేయాల్సింది workout, weight reduction. Weight reduction వలన చక్కగా బాడీలో ఉన్న ఫ్యాట్ అంతా క్లియర్ అవుతుంది, రెగ్యులర్గా పీరియడ్స్ వస్తాయి, ఈ పీసీఓడి ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. మన బాడీ కోసం, మీ బాడీ కోసం మంచి హార్మోన్స్ సెక్రీట్ అవ్వడం కోసం రెగ్యులర్గా వర్కౌట్ అయితే చేయండి. Thank you so much for watching my video. It's me Bhanu.